హంస, ఐరావతం, నంది, మొత్తం సూపర్ డార్క్ కలర్ కాంబినేషన్, చాలా కలర్ఫుల్గా ఉంది ఈ కలంకారీ శారీ అయితే. చాలా బాగుంది. మంచి dark orange, dark thick green, కలకలకలగా అది మన నంది, ఐరావతం, ఏదే ఏనుగు, మళ్ళీ ఇంకోటి ఏంటి నెమలి, హంస, నెమలి హంస రెండు ఉన్నాయా? అవును, నెమలి హంస, వీటన్నిటితో వేస్తున్నారండి. చాలా కలర్ఫుల్ శారీ అని చెప్పొచ్చు. మన ప్యూర్ వెంకటగిరి కాటన్ మీద వచ్చిన కలంకారీ శారీస్ అన్నమాట. ఇప్పటికీ ఒక కొన్ని వీడియోస్ పెట్టున్నాను కదా, వాటిలో ఇంకొక రకం అన్నమాట. ఇది పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చున్నారు. మొత్తం శారీ మొత్తం అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇలా వేసుకుంటే ఎలా ఉందంటారు? కలర్ఫుల్గా ఉంది కదా, ఎలా అనిపిస్తుంది? బాగుంది కదా. పళ్ళు ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలాగా ఇచ్చున్నారనమాట. ఏమో వీటన్నిటి మీద కన్నా నా కన్ను శారీ మీదే ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. Kalamkari cotton saris, pure cotton, Venkatagiri cotton మీద వచ్చిందనమాట. వీటి కాస్ట్ వచ్చి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఇంకా కలర్ కాల్స్ ఏమేమి కలర్స్ ఉన్నాయా, అయిపోయినాయా అనేది ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఇంకొక 4 కలర్స్ ఏమో ఉన్నాయి. ఎవరికైనా కానీ ఇంకేమైనా కలర్స్ కావాలంటే వాళ్ళకి పర్సనల్గా ఫొటోస్ అయితే పెడతాను. కొన్ని అయితే ఆల్రెడీ పాత వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి, వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను ఒక్కొక్కటి. ఇది ఒక కలర్ అనమాట. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి వాట్సాప్ చేసేయచ్చు.